హాయ్ అండి. ఈరోజైతే నేను ఫిషింగ్ హార్బర్‌కి వెళ్తున్నాను. నేను వెళ్ళేది కూడా ఫస్ట్ టైమే. ఈ వీడియోలో అయితే మీకు పెద్ద పెద్ద చేపలను చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు కూడా చూడండి. నా అలాగే థ్రిల్ అవుతారు మీరు కూడానా. అయ్యో బాబోయ్! ఆ చేప చూసారా ఎంత ఉంది అసలు. ఇటువైపు అయితే లైన్‌గా పరిచేశారు చేపలని. నేను ఫస్ట్ టైం నిజంగా చూడటం. సినిమాలో చూసేదాన్ని ఇంత పెద్ద చేపల్ని. రియల్‌గా నేనైతే చూడటం ఇదే ఫస్ట్ టైము. నాకైతే చాలా ఎక్సైటింగ్‌గా ఉంది. నేనైతే ఉండిపోయేదాన్ని. మా వారైతే లాక్కొని వచ్చేవారు రా రా అని చెప్పేసి. నేను చూపించి చేపలన్నిటిలో కూడా కొన్ని కొన్ని ప్రైజెస్ కూడా నేను చెప్తాను. అంటే మేము వెళ్ళేటప్పటికి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు ఆ ప్రైజు. ఇందాక లైన్‌గా పరిచారు కదా! ఆ చేపల్లో ఒక చేపకేమో 8 అనేసి అన్నారు. మేమేమో 8,000 అనేసి అనుకుంటున్నాము. ఇటువైపు చూసారు ఈ బండిలో ఎంత ఉందిరా బాబు అసలు ఆ బండి ఇంకా సరిపోలేదు. అంత పెద్దవి ఉన్నాయి. అబ్బా! ఎంత పెద్ద చేపలు నేనైతే సినిమాలో చూడమేనండి. నేను అయితే ఇప్పుడు నా మాటలోనే మీకు అర్థమవుతుంది కదా! అసలు ఎన్ని పెద్ద చేపలు చూసానని. అసలు నేనైతే చాలా షాక్ అయిపోయాను. ఇంత పెద్ద చేపలు ఉంటాయా అని చెప్పి. ఉంటాయని తెలుసులేండి. కానీ చూడటం ఫస్ట్ టైం కాబట్టి అలా అనిపించింది. ఇంకా వాటికున్న ముక్కు చూస్తే ఊరంత ఉంది. ఎట్రా బాబు అంత ఉంది అనేసి అనుకున్నాను. ఇంకా చాలా రకాల చేపలు ఉన్నాయి. నేను ఎప్పుడు చూడని చేపలు ఉన్నాయి. ఇక్కడ చూస్తే ఇది రొయ్య అని అనుకుంటున్నాను నేను. అది ఒక్కటే 500 అంట. ఇంక ఇక్కడ పీతలు ఉన్నాయి కదా! ఇది వచ్చేసి 1000 రూపాయలంట. ఆ బుట్టలోని మాత్రం 400 అంట. అంటే అవి చిన్నవి కొంచెం వేవో పేరు కూడా చెప్పారులేండి. ఇక్కడ ఇన్ని రకాల చేపలు, రొయ్యలు, ఇంక వెరైటీ వెరైటీవన్నీ కూడా ఉన్నాయి. నేను ఇన్ని ఎప్పుడూ చూడలేదు. నాకు తెలిసిన చేపలు, రొయ్యలు, పీతలే. ఇన్ని చూసేసరికి అసలు నేను షాక్లో ఉన్నాను అనమాట. ఎటు చూసినా చేపలు, ఎటు చూసినా చేపలే. మ్యారేజ్ అవ్వకముందు మా వారైతే వారానికి ఒకసారి వచ్చేవారంట. చేపలు అయితే తీసుకెళ్ళేవారంట ఫ్రెష్గా ఉంటాయని చెప్పి. మ్యారేజ్ అయ్యాక నాకైతే తీసుకురాలేదండి ఒకసారి కూడా. ఇదే వెళ్ళటం నేను. అందుకే ఎంత ఓవర్గా ఎక్సైట్ అవుతున్నాను. మీకు అనిపించవచ్చు ఓవర్ అని చెప్పి. అంతే ఫస్ట్ టైం కదా. సో ఇంకైతే ఇక్కడ చేపలు పడడానికి ఇవైతే వలలంట రెడీ చేస్తున్నారు. వాళ్ళకి వెళ్ళి అడిగితే చెప్పారు. ఇంకా అయితే అక్కడ ఫ్రెష్గానే పడుతున్నారు. మేమైతే ఈవినింగ్ టైంలో వెళ్ళాము. ఇంకా ఫ్రెష్గా పట్టేసి బయటికి ఇస్తున్నారు. వీళ్ళైతే బేరాలు ఆడుతున్నారు అనమాట. ఎంత ఎంత అని చెప్పుతున్నారు. ఎన్ని బోట్స్ ఉన్నాయి. ఈ బోట్స్ కూడా చూడడం ఫస్ట్ టైం. ఎప్పుడు సినిమాలో చూడడమే, రియల్గా ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ ఇటువైపు కనిపిస్తుంది కదా, వంతులా వేశారు కదా, ఈ చేపలు అయితే 350 రూపాయలు చెప్పారు. ఇంకా ఒక్క చేప అయితే 10,000 అంటండి. ఇంకా వేరే వాళ్ళకి బేరం ఆడుతుంటే నేను విన్నాను. ఇంక వీటి నేమ్స్ ఏవి కూడా నాకు తెలియదు. ఈ రొయ్యలు చూసారా రెడ్గా ఉన్నాయి. ఇవి కూడా చూడడం ఫస్ట్ టైమే. ఇంకా ఎన్ని రకాల చేపలు ఉన్నాయో, ఇంకా అట్లా నేమ్స్ ఏం నాకు తెలియదు. ఇంకేదో చుట్టూ కూడా కవర్ చేసేసాను వీడియో కోసం అని చెప్పి. దీనికి దగ్గరగా ఉండే వాళ్ళు కూడా ఫ్రెష్గా చేపలు ఎప్పటికప్పుడు కొనుక్కొని తినొచ్చు. కొంచెం దూరంగా ఉన్న వాళ్ళంటే వారానికి ఒకసారి, నెలకు ఒకసారి వెళ్ళడం కుదురుతుంది. ఇంక ఇవన్నీ ఇవేవో ఉన్నాయండి. వీటి నేమ్ తెలిస్తే కామెంట్ చేయండి. మీరు కూడా ఫిషింగ్ హార్బర్కి వచ్చారో లేదో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈ రొయ్య బుట్ట వచ్చేసి 1000 రూపాయలంట, ఫిక్స్ అంట, బేరాలు లేవు. ఇంక ఇందులో వేస్తున్న పీతలు వచ్చేసి 200 చెప్పారు. మేము కూడా ఇందులోని పీతలే తీసుకున్నాము, బ్రతికే ఉన్నాయి. ఇంక ఇవన్నీ తిరిగి తిరిగేటప్పటికి నాకైతే చాలా దాహం వేసింది. ఇంకొక సైడ్కి నిల్చొని వాటర్ అయితే తాగుతున్నాను. ఇంకా చాలా ప్లేస్ ఉందండి చూడటానికి, ఇంకా వెళ్ళటానికి. మా వారైతే టైం అయిపోతుంది రారా అని లాక్కొని వచ్చేసారు. నాకైతే మొత్తం తిరిగి చూడాలనే ఉంది. ఇంకోండి ఈ పీతలు మేము తీసుకున్నాము. ఇంక ఇందులో అయితే చాలానే బ్రతుకున్నాయి. ఆవిడ చేస్తున్న ఆవిడకైతే పట్టేసుకున్నాయి. అవి అయితే నాకు చేయడం రాదు కదా అని చెప్పి ఇంకా అక్కడే పక్కన ఉంటే అది చేయడానికి ఒక 50 రూపీస్ అడిగారు. మేమైతే 40 రూపీస్ బేరమాడి ఇంకా చేపించేసుకున్నాము అక్కడనే. సో ఇదండి, నేనైతే ఫుల్గానే ఎక్సైట్ అయ్యాను, హ్యాపీగానే ఉన్నాను ఇంత పెద్ద పెద్ద చేపల్ని ఫస్ట్ టైం చూసినందుకు. మరి మీరైతే వెళ్ళారా, వెళ్ళారో లేదో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.